నమస్తే అండి. కలుపు మొక్కగా కనిపించే ఈ ప్లాంటు తేమ ఉన్న చోట ఏ ప్రాంతాల్లోనైనా ఈజీగా పెరిగే nela usiri ఒక ఔషధ మొక్క. phyllanthceae మరియు యుపర్బియేసి కుటుంబానికి చెందినవి. కాడ యొక్క రంగును బట్టి ఎరుపు, తెలుపు కలిగి రెండు రకాల nela usiri మొక్కల్లో ఈ తెలుపు మొక్కకు ప్రాధాన్యత ఉంది. 60 సెంటీమీటర్ల ఎత్తు వరకు పెరిగే చిన్న మొక్క. వృక్ష శాస్త్రీయ నామం ఫిల్లాంథస్ అమరాస్ అని. పత్రాలు దీర్ఘ చతురస్రాకారంలో కలిగి పత్రాల క్రింద భాగంలో ఆకుపచ్చ, తెలుపు కలిసినట్టు రంగులో చిన్ని చిన్ని పుష్పాలు పూస్తాయి. కాయలు కూడా అంతే పరిమాణంలో ఆకుల క్రింద భాగంలో ఉంటాయి. సాధారణంగా ఆంగ్లంలో seed-under-leaf అని మరియు stonebreaker అని పిలుస్తారు. తెలుగులో కొన్ని ప్రాంతాల్లో నేల విరిక అని పిలుస్తారు. సంస్కృతంలో తామలకి మరియు బహుపత్ర అని పిలుస్తారు. ఇందులో ఔషధ గుణాలు మొక్క మొత్తం ఉంటాయి. అనేక రుగ్మతలకు, వ్యాధులకు విస్తృతంగా వైద్య విధానంలో ఉపయోగపడుతుంది. హెపటైటిస్ బి వైరస్ని అరికట్టడానికి ఔషధముగా ఉపయోగిస్తారు. బ్యాక్టీరియా, ఫంగస్, లివర్ సమస్యలు, అతిసార వ్యాధి మరియు క్యాన్సర్, కిడ్నీలో రాళ్ళు నివారణకు ముఖ్యమైన ఔషధముగా ఉపయోగించబడుతుంది. nela usiri కాండం, వేర్లు, ఆకులు, పుష్పాలు, కాయలు అన్నీ ఆయుర్వేద మందులలో వినియోగిస్తారు. అలాగే బ్రాంకైటిస్, కుష్టి వ్యాధికి, మూత్ర సంబంధ వ్యాధులకు, ఉబ్బసానికి తయారు చేసే మందుల్లో ఎక్కువగా వాడుతారు. అంతేకాకుండా యునాని వైద్యపరంగా అల్సర్, చర్మంపై గాయాలు, తామర, గజ్జి వంటి సమస్యలకు మందుల తయారీలో ఉపయోగిస్తారు. ఈ ఆకులను మెత్తగా నూరి అందులో ఉప్పు కాస్త కలిపి చర్మంపై గాయాలు మరియు ముఖంపై మచ్చలకు రాస్తే తక్షణ నివారణ ఉంటుంది. nela usiri పేస్టును మజ్జిగతో కలిపి తగినంత తీసుకుంటే కామెర్లు తగ్గుతాయి. అలాగే నాలుక, నోరు, పెదవులు పాకము చెందినప్పుడు నేల ఉసిరిని మెత్తగా నూరి ఒక రోజంతా నీళ్ళల్లో వేసి ఉదయం వడగట్టిన ఆ నీటితో పలుమార్లు పుక్కిలిస్తే తగ్గిపోతాయి.